ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎలా ఉన్నా, ఎంత సిన్సియర్గా ఉన్నా, ఎంత జెన్యూన్గా ఉన్నా ఇక్కడ అందరినీ సాటిస్ఫై చేయలేవు. నువ్వు ఎంత గొప్పగా ఉన్నా సరే నీకు వెనకాల కత్తులతో గుచ్చుతూనే ఉంటారు. వెన్ను పోటు అంటారు దాన్ని. ఎలా అన్నా ఉండు, వాళ్ళకి ఎంతన్నా చెయ్యి, వాళ్ళ కోసం రిఫరెన్స్ తీసుకురా, వాళ్ళ కోసం మంచిగా చెప్పు. వాళ్ళు లేనప్పుడు కూడా నువ్వు వాడు నా ఫ్రెండ్, వాడు చాలా గొప్పోడు అని చెప్పినా సరే నువ్వు లేనప్పుడు మాత్రం నీ గురించి వాడు అలా చెప్పడు. ఏ నేను చాలా ఉపయోగపడ్డాను వాడికి, వాడికి దొబ్బాడు, నన్ను వదిలేసాడు అని చెప్తాడు నీ గురించి, గుర్తుపెట్టుకో. అందుకని నేను ఏమంటున్నానంటే, అయ్యో నేను వాడికి అంతా మంచిగా చేశాను, వాడిని చాలా బాగా చూసుకున్నాను, ఇలా చేస్తాడు అనుకోలేదు, ఎందుకు నాకు ఇలా జరుగుతుంది, నన్ను ఎందుకు టార్గెట్ చేశాడు, నేను ఎందుకు నచ్చలేదు ఆడికి అనేది పట్టించుకోకు. ఎందుకంటే ఇక్కడ వందకి వంద శాతం ఎవడో నచ్చడు. లాస్ట్ టైం వీడియోలో చెప్పుకున్నాం కదా, ఒక మతానికి చెందిన దేవుడే ఎక్కువ మందికి నచ్చడు. తెగల తెగలుగా గ్రూపులు గ్రూపులుగా విడిపోయి కొట్టుకుంటున్నారు. ఇక్కడ మంచి చెడ్డలో లేదంటే నీతి ధర్మాలు ఏం కాదు. ఆ రోజు పూట గడవడానికి, ఆ రోజు కాడికి టైంపాస్ అవ్వడానికి నువ్వు కేవలం టైంపాస్ అయిపోతావు. ఒక్కొక్కసారి నువ్వు ఎంత బాగున్నా సరే నీ మీద రాళ్ళు వేస్తారు, బురద జిమ్ముతారు. నువ్వు ఎంత హెల్ప్ చేసినా సరే, రే ఆడి లాభం కోసం చేసాడు, ఆడికి కలిసి రాదంటే చేస్తాడా, నేనేన్నిసార్లు చేయలేదు అని చెప్తాడు. సో ఇవన్నీ పట్టించుకుని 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 నీకు తెలియని విషయం ఏంటంటే, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, నువ్వు ఎటైతే వెళ్ళాలనుకుంటున్నావో అదంతా మర్చిపోయి ఈ రొట్ట సోదిలో పడి ముప్పై ముప్పై ఐదు నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత జ్ఞానోదయం అయ్యి తర్వాత ఏం పీకలేక బాధపడ్డోళ్ళు చాలామంది ఉంటారు. వెళ్ళి మన సీనియర్స్ని కానీ లేదంటే ఒక నలభై నలభై ఐదు సంవత్సరాలు వచ్చిన వాళ్ళ దగ్గర సరైన వాళ్ళ దగ్గర కూర్చుంటే అది ఎంత తప్పో, ఆడికి నచ్చలేదు ఈడికి నచ్చలేదు, ఆడికి నచ్చేలా ఉండాలి ఈడికి నచ్చేలా ఉండాలి అనేది ఎంత వరస్ట్ థింగో నీకు అర్థమవుతుంది. ఎందుకంటే నువ్వు ఒకరికి నచ్చినా నచ్చకపోయినా సరే నీ బ్రతుకు నీదే, నీ కష్టాలు నీయే, నీ పోరాటం నీదే, అవునా కదా? ఇప్పుడు నువ్వు వాడికి నచ్చట్లేదని నా ఖాళీ కూర్చుని ఈ అమ్మ ఏం చేశాను నేను, అసలు నాది ఏం తప్పు భగవంతుడా అని ఫీల్ అయిపో ఫీల్ అయిపోవాల్సిన అవసరం ఏముంది? నీకు నువ్వు నీకు నువ్వు నచ్చు ఫస్ట్. నీకు నువ్వు నచ్చడం అంటే టక్కుమని లెగిసి పొద్దున్నే లెగిసి ఎక్సర్సైజ్ చేయాలనిపిస్తుంది, కానీ చెయ్య అవసరం లేదు ఏముందిలే అనుకుంటావు. అంటే అక్కడ నీకు నువ్వు చులకన, అంతే కదా. ఇప్పుడు నిజంగానే నువ్వు ఒక వంద రోజులు టార్గెట్ పెట్టుకుని పొద్దున్నే లేచి పరిగెట్టావు అనుకో, నీ బాడీ షేపు, నీ ఫేసు, నీ అందం వేరేలా ఉంటుంది. కానీ నువ్వు చెయ్యు, ఎందుకంటే అవసరం లేదు నీకు, పట్టించుకోవట్లేదు, వదిలేస్తున్నావు. సో అలాగే ఎవడో ఏదో అన్నాడని, లేదంటే ఎవడో నువ్వంతా ఆడికి అన్ని బాగా ట్రీట్ చేసి అన్ని గొప్పగా ప్రొజెక్ట్ చేసినా కూడా నువ్వు లేనప్పుడు నీ మీద తప్పుడు మాటలు చెప్తున్నాడంటే అలాంటి వాడిని పట్టించుకోకు, వదిలిపడదొబ్బే. ఎంత తేలిగ్గా వదిలేస్తావు అంటే నీకు లెగిసి టక్మని అమ్మ స్నానం చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది, కానీ నువ్వు చెయ్యు, ఎందుకంటే అది నీ బాడీ, నీ ఇష్టం. కంపు వచ్చినా సరే నీకు అందంగానే ఉంటుంది. సో అలాగా ఎవడైనా ఏమన్నా అన్నప్పుడు అంత తేలిగ్గా వదిలేయగలిగితే, నిజం చెప్తున్నాను, ఫస్ట్ సంపాదిస్తావా టార్గెట్లు రీచ్ అవుతావా అనేది పక్కన పెడితే ప్రశాంతంగా బతుకుతావు, ఆరోగ్యంగా ఉంటావు.
వంద కోట్లు ఉన్నోడు heart attack, B P, sugar, thyroid అయ్యి అన్నిటితో బాధపడుతున్నాడు అనుకో, ఆడు గొప్పోడా? కేవలం ఒక మంచి సొంత ఇల్లు ఉండి ఏదో చిన్న చితక ఏదో చేసుకుంటూ బ్రతికే నువ్వు గొప్పోడువా? నువ్వు హెల్తీగా ఉన్నావు. ఆడు కోటీశ్వరుడు అయ్యి ఉండొచ్చు, కానీ నువ్వు అదృష్టవంతుడివి. గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే అందరికీ నచ్చాలి అని ప్రయత్నిస్తావో నీ జీవితం నీకు తెలియకుండానే వెళ్ళిపోద్ది. ఆ పెన్షన్ తీసుకుంటావు కదా లాస్ట్లో, అప్పుడు బాధపడతావు. అలా బాధపడకూడదు అంటే నచ్చడానికి ప్రయత్నించుకో, బ్రతకడానికి ప్రయత్నించు. ఆ బ్రతికే ప్రాసెస్లో నీ మెంటాలిటీ, నీ క్యారెక్టర్ ఎవరికైనా నచ్చితే నీతో ట్రావెల్ అవుతాడు, నచ్చలేదనుకో ఒక్కడవే వెళ్తావు. పోయేగా కూడా ఒక్కడవే కదా వెళ్ళేది. ఇదేం సిద్ధాంతం వేదాంతం కాదు, నిజం. ఆరోగ్యం పాడు చేసుకోకుండా ఉండాలి అంటే హ్యాపీగా నీకు నచ్చినట్టు బిందాస్గా వెళ్తూ ఉండు. ఖచ్చితంగా నీ క్యారెక్టర్, నీ బిహేవియర్, నీ నడవడిక ఇవన్నీ నచ్చి నీతో ఫ్రెండ్షిప్ చేసేవాడు ఉంటాడు, నిన్ను ప్రేమించేవాడు ఉంటాడు, నిన్ను పెళ్లి చేసుకునేవాడు ఉంటాడు. అన్నీ నీకు తగ్గినవి అన్నీ నీ దారిలోకి వస్తాయి. ఎప్పుడు నువ్వు ఒరిజినల్గా నీలా నువ్వు బ్రతికినప్పుడు మాత్రమే. లేదు నువ్వు ఫేక్గా ఉన్నావు అనుకో, నీతో పాటు ఫేక్ నా కొడుకులే యాడ్ అవుతారు. ఏం కావాలో నువ్వే తెలుసుకో.